మాతృదేవోభవ. నేను మీ డాక్టర్ శ్రీధర్. నా cell number nine two nine five nine zero nine eight one nine. ఇప్పుడు మనము ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కన్యా రాశి వారికి ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సశాస్త్రీయ పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇందులో అతిశయోక్తులకి ఏమీ తావు లేదు. ఎంతవరకు శాస్త్రం చెప్పిందో అంతవరకే మనం చెప్తాము. అట్లాగే భయభ్రాంతులు చేసేసి మీ చేత జపాలని ఎవని ఇవని పెట్టేసి వేలు లక్షలు ఖర్చు పెట్టించే ప్రయత్నం కూడా ఏమీ ఉండదు. అది అటువంటి కొన్ని కొన్ని సందర్భాల్లో తప్పవనుకోండి. గోచారానికైతే కొన్నిటికే ఉంటుంది. ఒక ఈ ఏళ్ళనాటి శని అంటే రెండున్నర సంవత్సరాలు మందగమనుడు కాబట్టి, శనీశ్వరుడు కాబట్టి, మెల్లగా నడిచే మందగమనుడు కాబట్టి అటువంటి వానికి ఏదైనా చేయవలసి వస్తే చేయవచ్చు ఉన్న స్థానాన్ని బట్టి. మిగతా వాటికి అంతంత పెద్ద తీవ్రత అవసరం లేదు. మిగతావన్నీ పెద్ద పెద్దవన్నీ జాతకరీత్యా చేయవలసి వస్తే చేద్దాం, అప్పుడు తప్పదు. అంటే అప్పుడు కూడా డబ్బులు ఖర్చు పెట్టాలని లేదు. మీకు కొన్ని దానికి సులువైన మార్గాలు ఉన్నాయి, మమ్మల్ని సంప్రదించవచ్చు. అయితే ఏదేమైనప్పటికీ ఇప్పుడు మనకి ఈ కన్యా రాశి వారికి గురించి మనం చెప్పుకుంటున్నాము. జన్మంలో కేతువు, జన్మంలో కేతు ఉండడం వల్ల దేవుడి మీద భక్తి నిలబడుతుంది. కానీ మిగతావి మన మంచి జన్మంలో కేతువు ఏం యోగించజాలదు. కానీ ఆయన మోక్షకారకుడు కాబట్టి కొంచెం దైవభక్తి ఉన్నప్పటికీ కూడా ఆలోచనలు పరిపరి విధాలు పోవటం, ఆరోగ్య విషయంలోనూ ధనాదాయ విషయం ధనం విషయంలోనూ కొన్ని ఇబ్బందులు అయితే తప్పకుండా ఎదుర్కోవాల్సే ఉంటుంది కేతు యొక్క ప్రభావం వల్ల. ఇకపోతే ఆరవ స్థానంలో శని భగవానుడు పదహారవ తారీఖు వరకు, తదుపరి పదిహేడవ తారీఖు వరకు సంచారం చేస్తూ ఉన్నారు. ఆరవ స్థానంలో సంచారం చేసేటటువంటి ఆ పదహారు రోజులు మాత్రం శని భగవానుడు చాలా మంచి ఫలితాలు ఇస్తాడు. ఆరోగ్యం బాగుంటుంది. మీరు దేనికోసమైనా రుణాల కోసం ప్రయత్నిస్తున్నట్టయితే రుణం దొరుకుతుంది. ఆ దొరికినటువంటి రుణం ఇల్లు కొనడానికో, స్థలం కొనడానికో, ఆరోగ్యపరంగానో, పిల్లలు చదువుకో, మొత్తం మీద దాన్ని సద్వినియోగం చేస్తారు కూడా. ఆ తదుపరి సప్తమ స్థానంలో ప్రవేశిస్తూ ఉన్నారు కాబట్టి అనేదంతా అప్పుడు కొద్దిగా మన భార్య భార్యాభర్తలకి మధ్యన కొంత అభిప్రాయ భేదాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. అలాగే భాగస్వామ్యంతో ఏదైనా వ్యాపారం చేస్తున్నాం, ఇద్దరో ముగ్గురో నలుగురో కలిసి ఎంత దాన్ని వేసుకుని వ్యాపారం చేస్తూ ఉంటారు. వాళ్ళ మధ్యన కూడా కొంచెం భేదాభిప్రాయాలు వచ్చే అవకాశం మనకి గోచరిస్తూ ఉన్నది. ఈ విధంగా ఇకపోతే శని భగవాను యొక్క ప్ర అయిపోయింది. ఇక రవి అంటే సూర్య భగవానుడి గురించి మనం చెప్పుకోవాలి అన్నట్టయితే సూర్య భగవానుడు సప్తమ స్థానంలో పదమూడో తారీఖు వరకు ఉంటారు. తదుపరి అష్టమ స్థానంలో ప్రవేశిస్తూ ఉన్నారు. ఈ సూర్య భగవానుడు కూడా సప్తమ స్థానంలో ఉన్నప్పుడు కుటుంబపరమైనటువంటి చికాకులు, వ్యాపారం, భాగస్వాముల మధ్య చికాకులు, అనారోగ్యాలు కూడా కలిగించే అవకాశం ఉంటుంది. అష్టమంలో ప్రవేశించినప్పుడు కూడా అనారోగ్యాలు, కొన్ని దుర్వార్తలు, ఏవో కొంతమంది హఠాన్ మరణాలు, అవమానాలు, ఇవన్నీ మనం ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది అష్టమ స్థానంలో సంచరించేటప్పుడు. బుధుడు సప్తమ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. బుధుడు సప్తమ స్థానంలో సంచారం మాత్రం శుభప్రదమైన ఫలితాలే ఇస్తాడు. అక్కడ భార్యాభర్తల మధ్యన లేదా వ్యాపారస్తుల అంటే భాగస్వామ్యంలో వ్యాపారస్తుల మధ్యన వారి మధ్య సయోధ్య కుదర్చడానికి, వారి మధ్యన మంచి అభిప్రాయాలు ఉండటానికి ఈ బుధుడు సహకరిస్తూ ఉంటారు. ఇక రాహు కూడా సప్తమంలోనే ఉన్నారు. రాహు సప్తమంలో ఉండటం కూడా మంచి పరిణామం కాదు. భార్యాభర్తల మధ్యన చిన్న చితకా గొడవలు వచ్చేటువంటి అవకాశం ఉన్నదండి. ఇక శుక్ర భగవానుడు తీసుకున్నట్టయితే ఆ శుక్ర భగవానుడు నెలంతా కూడా మనకి ఆ సప్తమ స్థానంలోనే మీనంలోనే సంచారం చేస్తూ ఉన్నారు. మధ్యలో కొద్దిగా వక్రించినప్పటికీ ఆరో స్థాన ఫలితాలు చెప్పుకోవాల్సి వచ్చినా అక్కడ ఆరు ఏడు స్థానాల్లో సంచారం చేసేటటువంటి కాలంలో ఈయన మీకు ఈ నెల రోజులు ఈ కన్యా రాశి వారికి శుభ ఫలితములను ఇవ్వజాలరు. ముఖ్యంగా షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేటటువంటి వారు, లలిత కళలకు సంబంధించినటువంటి వారు, వాటి మీద జీవనం చేస్తున్నటువంటి వారు, లేదా సరదాగా చేస్తున్నటువంటి వారు, వారికి ఏ విధమైనటువంటి ప్రోత్సాహం లభించదు. దీన్ని ఆ ప్రయత్నం షేర్ మార్కెట్లో వాటిలో పెట్టుబడి పెట్టేటువంటి ప్రయత్నం మాత్రం కొంచెం విరమించుకోవటమే మంచిది ఈ నెల రోజులు. ఈ విధమైనటువంటి ఫలితాన్ని శుక్రుడి వల్ల కలుగుతున్నాయి. ఇకపోతే ఆ భాగ్యస్థానంలో గురువు యొక్క సంచారం జరుగుతోందండి. భాగ్యస్థానంలో గురువు యొక్క సంచారం చాలా మంచి శుభ ఫలితాలన్నీ ఇస్తూ ఉంటాడు ఆయన. అక్కడ మీకు తండ్రి గారి ఆరోగ్యం బాగుండటము, దానం దానాలు ధర్మాలు, గుడికి వెళ్ళటాలు, ఆ వాహన సౌఖ్యం, ఇట్లా దైవభక్తి, ఉపాసన ఇవన్నీ కూడా సక్రమంగా జరుగుతూ ఉంటాయండి. భాగ్యస్థానంలో గురువు యొక్క సంచారం అంత గొప్పగా ఉంటుంది. ఈ విధమైన ఫలితాలన్నీ గురువు వల్ల కలుగుతూ ఉంటాయి. చేత మొత్తంగా చెప్పుకోవాలి అన్నట్టయితే ఈ కన్యా రాశి వారికి శని ఒక సగం రోజులు ఏమంటే ఆరో స్థానంలో ఉన్నప్పుడు అంటే పదమూడు ఆరో స్థానంలో ఉన్నప్పుడు అంటే పదహారో తారీఖు వరకు అప్పటి వరకు శని భగవానుడు. అలాగే బుధుని కనుక మనం తీసుకున్నట్టయితే ఆ ఆయన కూడా ఆరు ఏడు స్థానాల్లో సంచారం చేసేటప్పుడు చాలా చక్కగా పూర్తిగా రెండు స్థానాల్లోనూ కూడా బాగా మంచి, అంటే ఆయన నిజానికి ఉండటం సప్తమంలోనే కానీ మధ్యలో వక్రం ఉంది కాబట్టి ఆ ఫలితాలు చెప్పుకున్నప్పటికీ కూడా బుధుడు కూడా చాలా అనుకూలమైన ఫలితాలు ఇస్తూ ఉన్నాడు. తొమ్మిదో స్థానంలో ఉన్నటువంటి గురువు మంచి ఫలితాలు ఇస్తూ ఉన్నాడు. అలాగే ఏకాదశ స్థానంలో ఉన్నటువంటి కుజుడు కూడా చాలా చక్కటి ఫలితాలు ఇస్తాడండి. ధనాదాయం పెరుగుతుంది, ధనార్జన పెరుగుతుంది, సోదరులు ఇంటి పక్క వారు అందరూ కూడా మంచి కోఆపరేషన్ పెరుగుతుంది, కొంచెం కోపం కూడా తగ్గుతుంది. ఆ మంచి ఒక ఉల్లాసంగా ఉత్సాహాన్ని ఇచ్చేటువంటి గ్రహంగా మనకి కుజుడు ఉన్నాడు. అందుచేత ఇక్కడ మనకి కన్యలో మొత్తం మీద నాలుగు గ్రహాలు అయితే చాలా చక్కగా యోగిస్తూ ఉన్నాయి కాబట్టి పర్వాలేదు. వీరికి కూడా ఈ ఈ కన్యారాశి వారికి కూడా బాగున్నట్టే లెక్క నాలుగు గ్రహాలు చేత. మీరు బాగాలేనటువంటి గ్రహాల గురించి మనం ఉండనే ఉంటాయండి ఖచ్చితం, అందులో సందేహం లేదు, ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి ఈ నవగ్రహాలకు సంబంధించి కానీ నవగ్రహాలకు సంబంధించి వేరే వేరే ఏవో చెప్పారు చాలా పెద్దలందరూ కూడా. అదే ఆ సుందరాకాండ పారాయణ, ఈశ్వర అభిషేకం, విష్ణు సహస్రనామ పారాయణ, లలితా సహస్రనామ పారాయణ, ఇట్లాంటివన్నీ ఏవో చెప్పారు. వాటిలో ఏది చేసినా పర్వాలేదు, చేసుకోండి. దానితో పాటుగా ఈ సంవత్సరం మనకి ఆరవ తారీఖున శ్రీరామనవమి ఒకటి వస్తున్నది. అది శ్రీరామనవమి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సి ఏముందండి, చాలా గొప్ప విషయం అది. ఆ రోజున మీరు తప్పకుండా గుడికి వెళ్ళండి, రాముల వారి దర్శనం చేసుకోండి. వీలుంటే దానిలో భాగస్వాములు కండి, వివాహంలో కళ్యాణ టికెట్ ఏదైనా పెడితే అందులో కట్టండి. ఇది లేదు ధన అంత ఇది లేనప్పుడు వెళ్ళి చూడండి, ఊరికే డబ్బులు ఏం కట్టక్కర్ లేకుండా వెళ్ళి వారు ఇచ్చేటువంటి తీర్థప్రసాదాలు స్వీకరించండి. మనస్ఫూర్తిగా దేవుడిని ప్రార్థించుకోండి. ఆ సర్వశుభాలు కూడా ఆ శ్రీరామచంద్రుడు మీకు కల్పిస్తాడని చెప్పేసి నా ప్రగాఢ విశ్వాసం. శుభం. మీనరాశి వారికి ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. ఈ మీనరాశి వారికి రవి జన్మంలోనూ ద్వితీయ స్థానమైనటువంటి మేషంలోనూ సంచారం చేస్తూ ఉన్నారు. జన్మంలో ఒక పదమూడు రోజులు, తదుపరి నెలంతా కూడా ద్వితీయ స్థానంలోనూ సంచారం చేస్తూ ఉన్నారు. ఈ సంచారం వల్ల జన్మంలో ఉన్నప్పుడు రవి యోగించజాలరు. ఆరోగ్య విషయంలోనూ, శరీర విషయంలోనూ, ప్రవర్తన విషయంలోనూ, ఆలోచన ధోరణిలోనూ కొంచెం అన్నీ వ్యతిరేకంగానే ఉంటూ ఉంటాయి. అలాగే ద్వితీయ స్థానంలో సంచారం చేసేటప్పుడు, అంటే మేషంలో సంచారం చేసేటది అన్ని రోజులు కూడా ఇక్కడ కుటుంబంలోనే వారి ఆరోగ్య విషయంలో కానీ, మాటలో కానీ, ఆదాయ విషయంలో కానీ అన్ని ఆదాయం కూడా తగ్గిపోయే అవకాశం ఉంటుంది. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా ద్వితీయ స్థానంలో సంచారం చేసేటప్పుడు జరుగుతూ ఉంటాయి. ఇకపోతే ఇంకా ఈ ఈ రాశి వారికి మీనరాశి వారికి మీనంలోనే జన్మంలోనే బుధుని యొక్క సంచారం జరుగుతున్నది. బుధుని యొక్క సంచారం జన్మంలో శుభ ఫలితములను ఇవ్వజాలదు. అట్లాగే మంచి ఆలోచన ధోరణి రాదు, ధనానికి వాటికి ముందుకు వెళ్ళదు, ఆలోచన ధోరణి మారిపోతుంది, ప్రవర్తనలో కూడా మార్పులు వస్తాయి, మన తెలివితేటలు ఎందుకు పనిచేయవు. ఈ విధంగా ఉంటుంది బుధుడి యొక్క ఇది వల్ల. ఇకపోతే మీనంలోనే శని భగవాన్ యొక్క సంచారం చెప్పుకోవాలంటే మొదట దీని వెనక రాశి అయినటువంటి కుంభంలో ఒక పదహారు రోజుల పాటు సంచారం చేసి తదుపరి పదిహేడవ తారీఖు నుంచి నెలాఖరి వరకు శని భగవానుడు జన్మంలో సంచారం చేస్తున్నాడు. ఈ శని భగవాను యొక్క సంచారము వ్యయస్థానంలో కానీ జన్మంలో కానీ రెండు దగ్గర కూడా శుభ పరిణామాలను ఇవ్వజాలదు, శుభ ఫలితములను ఇవ్వజాలదు. జన్మంలో ఉన్నప్పుడు బద్ధకము, ఏ పని చేద్దాం చూద్దాం అన్నట్టుగా ఉంటుంది, ఆ కొంచెం అనారోగ్యాలు, సిక్కవటము, ఇట్లాంటివి కూడా కొన్ని అవకాశాలు అయితే ఉన్నాయి. దీనికి ఏళ్ళనాటి శనికి పూర్తి ఈ పక్కగా మధ్యలో ఉన్నటువంటిది కాబట్టి ఇక్కడ ఈ ఏళ్ళనాటి శని ప్రభావం తీవ్రంగా ఉండే ఫలితాలన్నీ వస్తూ ఉంటాయి ఇక్కడ. అదే విధంగా ఇంకా బుధుడు జన్మల్లో ఆయన కూడా శుభ ఫలితములను ఇవ్వజాలడు, రాహువు శుభ ఫలితములు ఇవ్వజాలడు. ఇకపోతే శుక్రుడు శుక్రుడు మాత్రం ఒక్క గ్రహం అండి. ఈయన ఆ నెలంతా కూడా మధ్యలో వక్రించినప్పటికీ వ్యయంలో పడతాడు. ఏదేమైనప్పటికీ కూడా శుక్రుడు మాత్రం జన్మంలో ఉన్న వక్రంలోకి వెళ్ళినా కూడా శుభఫలితాన్ని ఇస్తూ ఉన్నాడు. ఇకపోతే తృతీయంలో గురువు కూడా శుభ ఫలితములను ఇవ్వజాలడు. ఎవరి సహాయ సహకారాలు ఉద్యోగ స్థలంలో కానీ, వ్యాపార స్థలంలో కానీ, ఇంటి పక్కన కానీ ఎవ్వరు ఎక్కడ మనకి సహాయ సహకారాలు అందవు. తద్వారా కొంచెం ఈ ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఇక పంచమ స్థానంలో కుజుడు సంచారం జరుగుతోంది. ఈయన మనకి సంతానం మీద ఎక్కువ దుష్ప్రభావం చూపిస్తూ ఉంటాడు. చదువు విషయంలో వెనకబడిపోవటం, ఆటల మీద శ్రద్ధ ఎక్కువ పెట్టడం, గాయాలు చేసుకోవటం, శరీరానికి ఆటల్లో పడి కావచ్చు, లేకపోతే సైకిల్ మించి పడి కావచ్చు, ఈ విధంగా దెబ్బలు తగిలించుకునే అవకాశం ఎక్కువ ఉంటుంది. అలాగే సప్తమంలో కేతు, భార్యాభర్తల మధ్యలో కీచులాట, అలాగే భాగస్వామ్యంలో ఎవరైనా కలిసి ఇద్దరు ముగ్గురు నలుగురు ఐదుగురు కలిసి ఏదో వ్యాపారం ఇంతంత పెట్టుకొని ఇంతంత డబ్బును పెట్టుకొని వ్యాపారం చేస్తూ ఉంటారు. ఆ వ్యాపారం చేసే వారి మధ్యన కూడా వ్యాపారం సరిగా నడవక కానివ్వండి, ఈ కేతు ప్రభావం వల్ల కానివ్వండి, వ్యాపారం ముందుకు వెళ్ళదు. అక్కడి నుంచి కొంచెం విభేదాలు పొడచూపే అవకాశం కూడా కేతు వల్ల కలుగుతూ ఉంటుంది. ఈ విధంగా ఉంటుందండి. ఇక ఈ విధమైనటువంటి గోచారం అంతా కూడా మనకి మీన రాశి వారికి కనబడుతోంది. మొత్తంగా చెప్పాలి అంటే ఈ పన్నెండు రాశుల్లో ఈ మీన రాశి వారికే ఎక్కువ బాగలేనిది. ఇందులో కేవలము ఒక్క శుక్రుడు మాత్రమే గోచరిస్తూ మనకు అనుకూలిస్తూ ఉన్నాడు. కాబట్టి మిగతా గ్రహాల అనుకూలత లేదు. కాబట్టి తప్పనిసరిగా వీరు ఈ నెల రోజులు కూడా ఈ నవ నవగ్రహాలకు సంబంధించి జపం ఇంటి దగ్గరే చేసుకుంటారు, దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళి ఆ ప్రదర్శనలే చేస్తారు. ఏదైనప్పటికీ చాలా ముఖ్యం, తప్పదు చేసుకున్నట్టయితే మన జీవితమే బాగుంటుంది. దానితో పాటుగా వీరికి సూచన ఏంటంటే ఆరవ తారీఖును వచ్చేటటువంటి ఈ శ్రీరామనవమి కానివ్వండి, తప్పకుండా వెళ్ళండి, చూడండి, ఆ దేవుని ప్రార్థించండి, తీర్థప్రసాదాలు స్వీకరించండి, అక్షత శిరస్సును ధరించండి. అలాగే వీలుంటే సంకటహర చతుర్థి అని చెప్పేసి మనకి ఆ మనకి ఏ రోజున వస్తున్నది అంటే ఈ నెలలో ఇరవై రెండో తారీఖున వస్తుందండి, ఏప్రిల్ నెలలో. ఈ మనకు ఉన్నటువంటి ఈ గ్రహాల యొక్క కలిగే సంకటాలన్నీ కూడా దూరం చేసే అవకాశం ఉన్నది. అంతేకాకుండా ఈశ్వరాభిషేకం అనేటటువంటిది తీసుకున్నట్టయితే గ్రహాలను కూడా కాదని ముందుకి నడిపించగల శక్తి కలిగినటువంటి మహానుభావుడు ఈశ్వరుడు. మనకి మనకి పౌరాణికాల్లో చాలా ఉన్నాయి. మీ ఉదాహరణకి మార్కండేయునే తీసుకోండి. ఆయనకి చావు నిర్ణయిస్తే కూడా సాక్షాత్తు యముడే వచ్చి ఆయన మరణ రోజున తీసుకెళ్ళిపోవడానికి ప్రయత్నం చేస్తే అతను మార్కండేయుడు ఈశ్వరుణ్ణి శరణు వేడితే యముణ్ణి కూడా ధిక్కరించి ఆ కుర్రవాడిని బతికించి చిరాయం చేశాడు. ఆయన వయసు ఆయనకి ఇవ్వడం కాదు, మామూలుగా మనిషికి ఎంత వయసు ఉంటుందో అంత వయసు ఇవ్వడం కూడా కాదు, చిరంజీవత్వం ఇచ్చాడు. అంటే ఐదు మంది ఉన్నారు కదా పంచి చిరంజీవులు, అందులో ఒక ఆయన ఆ మార్కండేయుడు. అంతటి శక్తి కలిగినటువంటి ఆ ఈశ్వరుడికి అభిషేకం చేసుకోండి, సమస్త దోషాల నుంచి ఇబ్బందుల నుంచి బయటపడండి. సో.